ఈరోజు భారతదేశం అట్టడుగుతున్నటువంటి పరిస్థితి నుంచి యువజన విభాగానికి ఇక్కడ అనంతపురంలో మీ అందరి యూత్ ఏదైనా సమస్య వస్తే నరేంద్ర మోడీ గారి యొక్క వారసునే రోజు. మిగతా పార్టీల్లో ఎమ్మెల్యేలు కావాలంటే, సర్పంచులు కావాలంటే దేశం కోసం పనిచేస్తాం, స్థానికంగా ఉన్నటువంటి ప్రజల కోసం నిలబడతాం. యువత రూపంలో ఒక రావణాసురుడి పాలన ఏదైతే ఉందో ఆ రావణాసురుడి పాలన.
అరవింద్, యువమోర్చా మిత్రులంతా ప్లీజ్ దయచేసి వేదిక మీదకి రావాలి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, గట్టిగా మాతా కీ. కాపు రామచంద్ర రెడ్డి గారు శాలువాతో జిల్లా అధ్యక్షుల వారిని సత్కరిస్తా ఉన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. రాష్ట్ర అధ్యక్షులు సునీల్ రెడ్డి అన్న గారికి, అలాగే మాజీ రాష్ట్ర అధ్యక్షులు మా సునీల్ రెడ్డి, సారీ, వంశీకృష్ణ అన్న గారికి, సారీ అన్న. తర్వాత మా ఇద్దరు ప్రధాన కార్యదర్శులు, మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు అజయ్.
భారతీయ జనతా పార్టీకి సంబంధించిన భారతీయ జనతా యువమోర్చా జిల్లా అధ్యక్షులు శివతేజ రెడ్డికి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులుగా బాధ్యత స్వీకరణ కార్యక్రమం అనంతపురం నగరంలో అంగరంగ వైభవంగా పూర్తి చేసుకున్నాం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన జిల్లా అధ్యక్షులు ఎంపికలో బాధ్యత తీసుకున్న తర్వాత రాష్ట్రంలో అనేక మంది జిల్లా అధ్యక్షులు ఈ కార్యక్రమం నిర్వహించుకోతున్నారు. ముఖ్యంగా ఈ వేదిక నుంచి భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా అనేక మంది వందలాది వేలాది మంది యువకుల్ని భారతీయ జనతా పార్టీకి మేము ఆహ్వానిస్తున్నాం. అనంతపురం నగరంలో భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి యువకులు వందలాది మంది ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. దాంతోపాటు శివ తేజారెడ్డి గారి నాయకత్వంలో కావచ్చు, అదేవిధంగా రాజేష్ గారి నాయకత్వంలో కావచ్చు, భారతీయ జనతా పార్టీ రాబోయే కాలంలో అనంతపురంలో అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో కూడా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ కమిటీలను వేసుకోవడం, యువకులను ఆహ్వానించడం, రాబోయేటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో స్థానిక ఎన్నికలు కావచ్చు, వాటికి ఇప్పటి నుంచే మేము సన్నాహితంగా ఏర్పాటు చేసుకోవడం, భవిష్యత్తులో అనేక రకాల కార్యక్రమాలు ఈరోజు ప్రజలకు సేవ చేసే విషయంలో కావచ్చు, నరేంద్ర మోడీ గారు రాయలసీమ వెనుకబాటుతనానికి ఇచ్చినటువంటి నిధుల విషయంలో కావచ్చు, నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఏ రకమైనటువంటి అభివృద్ధిలోకి తీసుకెళ్తున్నామో, ఏ ఏ పథకానికి ఎన్ని కోట్ల రూపాయలు మేము ఖర్చు పెడుతున్నామో, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మా పాత్ర ఎంత ఉందో, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఇచ్చిన నిధుల్లో బీజేపీ ఎంత ఇస్తుందో అనేటువంటి విషయాన్ని గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని సాంఘిక సంక్షేమ కార్యక్రమాలకు కావచ్చు, అన్ని వర్గాలకు తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని భారతీయ జనతా యువమోర్చా తీసుకుంటుంది. రాబోయే కాలంలో ఒక చేత పార్టీ జెండా, మరో చేత సంక్షేమ ఫలాలకు సంబంధించిన కర్రపత్రాన్ని ప్రజల్లో తీసుకెళ్లి పార్టీని మరింత ప్రజల్లో తీసుకెళ్లే కార్యక్రమాన్ని ఈ యొక్క వేదిక ద్వారా మేము తెలియజేస్తున్నాం. సునీల్ రెడ్డి, భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు, అనంతపురం.
రోజు అనంతపురం పట్టణం నందు చాలా అంగరంగ వైభవంగా యువకుల మధ్య మా యువమోర్చా జిల్లా అధ్యక్షుడిగా శివతేజేశ్వరరెడ్డి బాధ్యతలు తీసుకున్నారు. ఆయనకు శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఆ యువకుడు భారతీయ జనతా పార్టీలో భాగస్వామ్యమై ఈ పార్టీని ఇంకా మరింతగా ముందుకు తీసుకెళ్లాలా, యువకుల్ని మరింతగా ప్రోత్సహించి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని పార్టీ పట్ల నిబద్ధతతో పనిచేసి పార్టీకి మంచి పేరు తెస్తూ రాబోయే కాలంలో రాష్ట్ర పార్టీ కానీ జిల్లా పార్టీ కానీ ఏ కార్యక్రమాలు ఇచ్చినా ప్రజల్లోకి వెళుతూ ప్రజలకు తోడుగా నీడగా ఉంటూ యువకులకు ఏ సమస్య వచ్చినా నేనున్నానని ఉంటూ పనిచేయాలని మేము కోరుకుంటున్నాం. ఆ అబ్బాయికి ఆ లక్షణాలు ఉన్నాయి. ఎందుకంటే విద్యార్థి పరిషత్తులో కొన్ని సంవత్సరాలుగా యువకుడైనా పనిచేస్తూ మంచి పేరు సంపాదించుకున్నాడు. అలాంటి యువకుడిని మేము ఎంచుకోవడము, ఆ అబ్బాయి బాగా పనిచేసి భారతీయ జనతా పార్టీ వృద్ధికి ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే ఒక యువకుని చేతిలో యువమోర్చా పదవి పెట్టాము. అతనికి అన్ని పరిజ్ఞానము, అవగాహన, సమాజంలో జరుగుతున్న ప్రతిదీ ఆయనకు విషయ పరిజ్ఞానం ఉందని మేము అనుకునే ఆయన్ని ఈ బాధ్యతలో నిలబెట్టాము. రాబోయే కాలంలో ఇంకా విస్తృతంగా భారతీయ జనతా పార్టీ యువమోర్చా విస్తరిస్తుందని, యువకులే ఈ దేశానికి పట్టుకొమ్మ, యువకులే మన భారతదేశంలో ఎక్కువ మంది భారతీయ జనతా పార్టీ వైపు ఆకర్షితులు అవుతున్నారు కాబట్టి యువకులకి ఎప్పుడూ నరేంద్ర మోడీ గారు ప్రోత్సాహం అందిస్తూనే ఉంటారు. ఈరోజు మా జాతీయ అధ్యక్షులు నితిన్ నబీన్ గారికి 45 సంవత్సరాలు. నితిన్ నబీన్ గారికి ఏ పార్టీ అయినా ఈ పొద్దు ఇస్తుందా? 45 సంవత్సరాల నవయువకునికి జాతీయ పార్టీ అధ్యక్షునిగా నియమించిందంటే అది ఒక భారతీయ జనతా పార్టీలోనే సాధ్యం. కమ్యూనిస్టులు చూసింటాం, 80 ఏళ్ళైనా వాళ్ళ కార్యదర్శులుగా కొనసాగుతుంటారు. ఇంకా కాంగ్రెస్ పరిస్థితి చూసింటాం, 88 ఏళ్ళు 89 ఏళ్ళు పాపం దారిగా నడచలేరు. ఎందుకు ఒక రబ్బర్ స్టాంప్ లా పెట్టుకుంటారు. మా పార్టీలో అది కాదు. మా నరేంద్ర మోడీ గారు ఒకటే చెప్పారు, నితిన్ నబీన్ గారే మాకు అధ్యక్షులు, నేను ఒక సామాన్యమైన కార్యకర్తనని చెప్పాడంటే మోడీ గారు మా పార్టీలో నిబద్ధత, మా పార్టీలో క్రమశిక్షణ, మా పార్టీలో అంకిత భావం ఆ విధంగా ఉంటుంది. మేమందరం క్రమశిక్షణతోనే పనిచేస్తాము, ఇంకా భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్తామని సభాముఖం మీ మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
మాతాకి జై. నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ముఖ్యంగా ఏమంటే నరేంద్ర మోడీ గారు చెప్పిన మాట ఏంటంటే భారతీయ జనతా పార్టీకి కావచ్చు, ఈ భారతదేశంలో కావచ్చు, ముఖ్యంగా ఉన్నది భారతీయ జనతా పార్టీలో యువకులు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువకులు అందరూ రాజకీయాల్లోకి రావాలా, ముఖ్యంగా భారతీయ జనతా యువమోర్చాలో ఒక ప్రాధాన్యత ఒక ఉంటుంది అనేసి భారతీయ జనతా యువమోర్చా తరఫున నేను ముఖ్యంగా యువతకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క యువతను భారతీయ జనతా పార్టీలోకి స్వాగతం పలుకుతున్నాము. ఇదే విధంగా అనంతపురం జిల్లాలో ఈరోజు మా రాష్ట్ర నాయకులు, మా రాష్ట్ర అధ్యక్షుడు సునీల్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఎన్నో విధాలుగా పనిచేసి బూత్ స్థాయి వరకు నాయకత్వాన్ని తీసుకెళ్తామని, నాయకుల్ని కొత్తగా గుర్తించి తీసుకొస్తామనేసి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఎంతోమంది నాయకులు, కార్యకర్తలు, యువమోర్చా నుంచి ఎంతోమంది విద్యార్థులు కూడా పాల్గొన్నారు. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి సునీల్ రెడ్డి గారికి, మా పార్టీ జిల్లా అధ్యక్షులు కొనగల్ల రాజేష్ గారికి, మాధవన్న గారికి, సత్యకుమార్ గారికి, ముఖ్యంగా మా రాష్ట్ర ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.